వేద మంత్రాల నడుమ అంగరంగ వైభవంగా నా పెళ్లి జరుగుతుంది. కానీ ఒక్క మాట వల్ల నా ఆనందం మొత్తం కన్నీరు అయిపోతుందని నేను అనుకోలేదు. ఆడపడుచు కట్నం అనే మాట నా పెళ్లిని నరకంలా మార్చింది. పెళ్లి మధ్యలో మా ఆడపడుచు నాకు లక్ష రూపాయల కట్నం మాత్రమే ఇచ్చారు, నేను అంత చీప్గా కనపడుతున్నానా అని ఏడవడం మొదలుపెట్టింది అంట మా అత్తగారి దగ్గర. మా అత్తగారు పెళ్లి మధ్యలో ఆపేసి నాన్న మీద గొడవ పడుతుంది. మా అమ్మాయి మేము చీప్గా కనపడుతున్నామా? మా ముఖాన లక్ష రూపాయల ఆడపడుచు కట్నం పడేశారు మాకు, ఇంకా ఇస్తేనే ఈ పెళ్లి, లేదంటే లేదు. మీలాంటి వాళ్లతో పెళ్లి సంబంధం కుదుర్చుకోవడమే మా తప్పు అని అరుస్తుంది మా అత్తగారు. నాన్న కన్నీళ్లతో, అదేంటమ్మా, ముందుగా మాట్లాడుకున్నట్లే కదా నేను లక్ష రూపాయలు ఇచ్చాను, ఇంకా అంటే ఎలా అమ్మా? నాకు స్తోమత లేకపోయినా మీకు తగ్గట్లుగా పెళ్లి చేస్తున్నాను. ఇప్పుడు మధ్యలో పెళ్లి ఆపేసి కట్నం కావాలంటే నేను ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురాను అని నాన్న బోరున ఏడుస్తూ మా కాబోయే అత్తగారిని బ్రతిమలాడుతున్నాడు. నా భర్త చూస్తూ ఉండిపోయాడు. ఒక్క మాట కూడా వాళ్ళ అమ్మకు ఎదురు చెప్పలేదు. నేను తన వైపు నాన్నకు జరిగే అవమానాన్ని ఆపండి అన్నట్లుగా చూశాను. ఆయన తలదించుకుని ఉండిపోయారు. అప్పటి వరకు ఆనందంతో సందడిగా ఉన్నటువంటి పెళ్లి మండపం ఒక్కసారిగా చర్చలతో మారుమ్రోగింది. పెళ్లికి వచ్చిన పెద్దలు ఎంత నచ్చ చెప్పినా మా అత్తగారు వినిపించుకోవట్లేదు. ఇంకా కనీసం రెండు లక్షలైనా ఇస్తే గాని పెళ్లికి ఒప్పుకోనంట, లేదంటే లేదు అని ఖచ్చితంగా తెగేసి చెప్పేసింది మా అత్తగారు. అప్పటికప్పుడు రెండు లక్షలు ఎలా తేవాలో అర్థం కాక నాన్న అందరికీ ఫోన్లు చేసి డబ్బులు అడుగుతున్నారు. ఈలోపు రామ్ పీటల మీద నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడో నాకు ఏమీ అర్థం కాలేదు. నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళాడు.